అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల పదహారు నరవి గ్రహం ధనురాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ఇది జనవరి పదహారు వరకు కొనసాగుతుంది. మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ ధనుర్మాసంలో కొన్ని రాసుల వారిమీద లక్ష్మీదేవి తన కటాక్ష వీక్షణాలను ప్రసరించబోతోంది. మేషం, సింహం, తుల, వృశ్చికం, ధనుస్సు, కుంభరాసుల వారికి తప్పకుండా ధనయోగాలు, అధికార యోగాలు, ఇతర శుభయోగాలు కలిగే అవకాశముంది. ఈ రాసులవారు ఒక నెల రోజులపాటు ప్రతిరోజూ ఉదయం విష్ణు సహస్రనామ స్తోత్రం పయించడం వల్ల తప్పకుండా రెట్టింపు ఫలితాలతో ఈ యోగాలు పట్టే అవకాశముంది. మేషం. ఈ రాశికి భాగ్యస్థానంలో రవి సంచారం వల్ల విదేశీయానానికి మార్గం సుగమం కావడంతో పాటు విదేశీ అవకాశాలు బాగా వృద్ధి చెందుతాయి. విదేశీ సొమ్మును అనుభవించే భాగ్యం కలుగుతుంది. ఆదాయం అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలించే విదేశీ సంబంధం కుదిరే అవకాశముంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు సంక్రమించే అవకాశముంది. ప్రభుత్వపరంగా గుర్తింపు లభిస్తుంది. సింహం. రాస్యధిపతి రవి తనకు మిత్రక్షేత్రమైన ధను రాశిలో ప్రవేశించడం వల్ల ఉద్యోగంలో హోదా, ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. వృత్తి, వ్యాపారాల్లో ఆశించిన దానికంటే ఎక్కువగా లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు అరుదైన ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో సత్సంబంధాలు పెరుగుతాయి. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశముంది. వృత్తి, ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. తుల. ఈ రాశికి లాభాధిపతి అయిన రవి తృతీయ స్థానంలో సంచరించడం వల్ల ఆదాయ వృద్ధికి అవకాశాలు బాగా పెరుగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయవంతం అవుతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వృత్తి, వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు బాగా వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. వృశ్చికం. ఈ రాశికి దశమాధిపతిగా రవి ధనస్థానంలో ప్రవేశించడం వల్ల ధనుర్మాసమంతా ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. ఒకటికి రెండుసార్లు ధనయోగాలు కలిగే అవకాశముంది. ప్రతి ఆదాయ వృద్ధి ప్రయత్నమూ రెట్టింపు ఫలితాలనిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సుఖ సంతోషాలకు లోటుండదు. సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి, వ్యాపారాల్లో లాభాలకు లోటుండదు. తండ్రి నుంచి ధనలాభం కలుగుతుంది. కుంభం.
ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వల్ల ఏలినాటి శని దోషం నుంచి కూడా చాలా వరకు విముక్తి లభిస్తుంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. అనారోగ్యాల నుంచి ఊహించని స్థాయిలో ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగంలో భారీ జీతభత్యాలతో హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక లాభాలు బాగా వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులకు అరుదైన ఆఫర్లు అందుతాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.